MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. రెండు వేల ఐదు జనవరిలో నూజివీడులో ఎమ్వీయల్ మాస్టర్ శిష్యులు మిత్రులు సంబరాలు చేసుకున్న ఎమ్వీయల్ షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన ఎమ్వీయల్ షష్టిపూర్తి సంచికలో సినీ గేయ రచయిత శ్రీ వేటూరి సుందరరామ్మూర్తిగారు ఎమ్వీయల్ మాస్టార్ని చిరంజీవి ఎమ్వీయల్ అని తలుచుకుంటూ రాసిన వ్యాసం ఈసారి. పార్థివ శరీరాన్ని ప్రాణవాయువుల్ని షరతులుగా పెట్టుకునే జీవితాలు వేరు, వేనవేలు. ఎమ్వీయల్ జీవితం అటువంటిది కాదు. తెలుగు మాట, తెలుగు పాట, నూజివీడు మామిడి తోట ఉన్నన్నాళ్ళు ఎమ్వీయల్ బ్రతికే ఉంటాడు. అంతటి రసస్పందనకు, సాహితీయాభిమానానికి ఈనాడు ఎవరున్నారు? ఆంగ్ల కవి కీట్సును అన్ని విధాలా పుణికిపుచ్చుకున్న జీవితం అతనిది. స్వగతంలో నేపథ్య కవితాలాపన అతనిది. ప్రకాశమానమైనదల్లా ఇతరుల కవితలకు స్పందించిన అతని సాహితీ పక్షపాతం. ఎన్నడో నేను రాసి అతను మెచ్చుకున్న మూడు నెలలేగా కోయిల మూగతనానికి విడుదల అతనికి వర్తిస్తుంది. సాహితీ కుటుంబానికి అతను ఆత్మీయ అతిథి. అతిథి ఎక్కువ కాలం ఉండడు. ఆ మాటకొస్తే ఆమని కోయిల అతిథులే. రాతి బొమ్మలో రాముడేడిరా, పూల కొమ్మ పుడకలవునురా అని రాసినందుకు భారత భాగవతాలు రెండు రెండు చరణాలు చేసిన వేవేలా గోపెమ్మల మువ్వగోపాలుడే అనే పాట విని మద్రాసులో ఇంటికి వచ్చి పాదాభివందనం చేసిన ఆ రసస్పందన నేను మరువలేను. ఎమ్వీయల్ స్మృతికి ఇదే నా అక్షరాంజలి. అతని కంఠస్వరం, వ్యాఖ్యానావధానం, సమీక్షా సౌందర్యం చిరకాలం ఉంటాయి. అతను అంతే చిరంజీవి. సినీ గేయ రచయిత శ్రీ వేటూరి సుందరరామ్మూర్తిగారు అభిమానంతో చిరంజీవి ఎమ్వీయల్ అంటున్న ఎమ్వీయల్ మాస్టారు చిరంజీవి. Thank you.